హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే మొదలు పెడుతున్నాయండి. సో దీంట్లో వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా వచ్చేసి 5 లక్షల రూపాయలు అనేది మన అకౌంట్లో అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే ఏ రోజు ఎంతమందికి అలాగే ఎన్ని అప్లికేషన్ వచ్చే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అలాగే మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇందిరమ్మ పథకం సంబంధించిన అప్డేట్ ఏంటో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. మొత్తానికి వచ్చేసి ఇల్లులు పంపిణీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, దీని గురించి పూర్తి అప్డేట్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇలాంటి గవర్నమెంట్ సంబంధించిన అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో రూపంలో తీసుకొస్తాను కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ప్రజలకి గతంలో హామీ ఇచ్చారు కదా ఎలక్షన్ ముందు, హామీ ప్రకారంగా 6 గ్యారంటీ పథకాలు వచ్చేసి కొన్ని పథకాలు అయితే అమలు అయితే చేశారు. కొన్ని అయితే ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదనుకోవచ్చు. సో ఈ సంవత్సరం కొత్త అడుగు పెట్టగానే మనకైతే ఇందిరమ్మ ఇల్లుల పథకం అయితే మొదలు పెడుతున్నట్టు మనకైతే గత డిసెంబర్ నెలలో అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో కొత్త సంవత్సరం అడుగు పెట్టిన తర్వాత దాదాపు 7 రోజులు అయిన తర్వాత మనకైతే లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఇందిరమ్మ ఇల్లుల స్కీమ్ ద్వారా వచ్చేసి ఇల్లులు కట్టుకోవడానికి అయితే డబ్బులు, అలాగే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో దీనికి గల సర్వే కూడా మనకైతే డిసెంబర్ నెల నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారండి. సో ఈ పథకం వచ్చేసి పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి అమలు అయితే అవుతున్నాయంటే ఈ నెల 26వ తారీఖున వచ్చేసి కొన్ని పథకాలు అయితే మొదలు పెడుతున్నారు. దాంట్లోనే మనకి ఇందిరమ్మ పథకం కూడా మొదలుపెట్టి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఒక్కొక్కరికి ఇంటికి 5 లక్షల రూపాయలు అనేది వారి ఖాతాలో నగదు 3 విడతలకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. మొదటి విడత అనుకుంటే 1,20,000, దాని తర్వాత మిగతా 1 లక్ష రూపాయలు, దాని తర్వాత మిగతా పేమెంట్ మొత్తం క్లియర్ చేసి 5 లక్షల రూపాయలు అనేది మనకైతే పూర్తి స్థాయిలో వచ్చేసి 3 విడతలుగా విడుదల చేస్తున్నట్టు దీనికైతే చెప్పడం జరిగిందండి. అలాగే మనకి ఎలా సెలక్షన్ చేస్తారంటే ఇందిరమ్మ పథకం ఇల్లు లేని వారికి మాత్రమే ఇల్లు ఇస్తున్నారండి. ఇల్లు ఉన్న వారికి అయితే ఎలాంటి ఇల్లులు అయితే రావు. అలాగే మనకి రేక్ షెడ్డులు ఏదైనా ఉంటే వాటికైతే కొంచెం కష్టం అవుకోవచ్చు. పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందండి. మీరు కూడా ఈ పథకం ద్వారా ఇల్లు పొందాలనుకుంటే మాత్రం మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే సర్వే అయితే చేస్తారు కాబట్టి మీరు దగ్గరుండి జాగ్రత్తగా సర్వే అయితే చేయించుకోండి. ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే సర్వే అయితే అయిపోయింది. సో ప్రజెంట్ నేను ఉన్న మా ఏరియాలో కూడా ప్రజెంట్గా అయితే వచ్చేసి సర్వే అయితే అయిపోయింది కాబట్టి మనకి ఈ నెల 26వ తారీఖు నుంచి మొదలు పెడుతున్నారట పథకం, మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఇల్లులు కూడా వస్తున్నాయి. ఇటు రైతన్నలకు, ఇటు ఆసరా పెన్షన్దారులకు, అలాగే మనకి ఇందిరమ్మ పథకం. సో 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మనకి ఈ జనవరి నెలలో మన ఖాతాలో అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.